హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అండ్ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి భోగి రోజుటి వ్లాగ్ అనమాట. సో అది అండ్ వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అండ్ వీడియో లై నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ అయితే మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని ముగ్గు అయితే వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత మా భోగి ఫస్ట్ అయితే అంటే అందరూ అందరూ ఇలానే చేస్తారనుకుంటా. ఫస్ట్ అయితే మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకుంటాం కదా, సో మేము కూడా అంతే. భోగి రోజు మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసి బెడ్షీట్స్, మ్యాట్స్ అవన్నీ తీసేస్తాం, పాతవి అన్నీ కొత్త కొత్తవి వేస్తాము. బట్ ఆ రోజు మాకు చాలా టైం వరకు అసలు కొత్త వేయడానికి కూడా టైం లేదనమాట. సో అలా అయిపోయింది. అంటే బయట లోపల బెడ్రూమ్లో అదంతా వేస్తాను కానీ దివానాలో మాత్రం నార్మల్గా ఉంచేసాను. ఇంకా ఫస్ట్ అయితే మా హస్బెండ్కి టీ అయితే పెట్టేశాను. మాకు ఆ రోజు వర్కింగే, ఇద్దరం వర్క్ I mean off అయితే లేదు. నెక్స్ట్ టూ డేస్ హాలిడేస్ అనమాట. సో అందుకని మేము ఏంటంటే ఎర్లీగానే లేచి ఇక్కడ భోగి మంట I mean ఎక్కడ వేస్తారో అదంతా ఏం క్లారిటీ లేదు. మా అపార్ట్మెంట్ ముందు వేస్తా అన్నారు కానీ నేను ఎలా అనుకున్నానంటే జనరల్గా మన ఉండే ఆంధ్రాలో అయితే మా సైడ్ ఎర్లీగానే వేసేస్తారు, త్రీ ఫోర్ ఆ టైంకే వేసేస్తారు అనమాట. సో అలా వేసేస్తారో ఏంటో అనుకున్నా. బట్ లాస్ట్ ఇయర్ హైదరాబాద్లోనే వేరే ఏరియాలో ఉన్నప్పుడు ఎవరింటి ముందు వాళ్ళే వేసుకునేవారు. సో అలా అనుకున్నాం అనమాట. కానీ పర్లేదులే, మనకి ఇప్పుడు భవిత్ కూడా లేవాలి కదండి. వాడు ఏంటంటే అంటే అంత ఎర్లీగా లేపేస్తే మళ్ళీ వాడి నిద్ర డిస్టర్బ్ అవుతుంది అని చెప్పి మెల్లిగా ఫస్ట్ అయితే మనం రెడీ అయిపోదాం అని చెప్పి ఇంకా మేమైతే మంచిగా నలుగు అదంతా పెట్టేసుకొని స్నానాలు అయితే చేస్తాము. సో ఆ తర్వాత భవిత్ కూడా లేచాడు లక్కీగా. జనరల్గా అయితే వాడు లేవడు, సిక్స్ థర్టీ ఆ టైంకి లేచేసాడు అనమాట. లేచిన వెంటనే ఇంకా వాడికి కూడా నలుగు పెట్టేసి స్నానం అదంతా చేపించేసాను. చేపించిన తర్వాత ఇంకా మేమైతే సర్లే అలా వెళ్దాము, ఎక్కడైనా మంట కనిపిస్తే మనం మంచిగా పిడకలు అవన్నీ వేసి దండం పెట్టుకొని వద్దాము అని ప్లాన్ అనమాట. సో అలా అలా అని చెప్పి రెడీ అవుతున్నాము. అండ్ నేనైతే ముందు రోజు మొత్తం షాపింగ్ వ్లాగ్ అదంతా చేశాను. ఒకవేళ ఆ వీడియో చూడకపోతే ఈ వీడియో తర్వాత చూడండి. సో అక్కడ నేను పిడకలు అవన్నీ తీసుకున్నాను అనమాట. సో తీసుకొని ఇంకా స్టార్ట్ అయ్యాము. అయిన తర్వాత ఇంకా మాకు కొంచెం దూరంలో అంటే సేమ్ రోడ్లోనే కొంచెం దూరంలో భోగి మంట అయితే కనిపించింది.
చాలా బాగా అనిపించింది అనమాట. యాక్చువల్లీ వాళ్ళు స్పీకర్ అదంతా పెట్టి సాంగ్స్, అక్కడ ముగ్గులు అండ్ జనాలు, అంటే ఆ అపార్ట్మెంట్ వాళ్ళందరూ అనమాట. ఇలా కోఆర్డినేట్ అయ్యి చేసుకుంటే అది చాలా మెమరబుల్ అవుతుంది అండ్ మంచి టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. ఇప్పుడు అందరూ ఆ, పండగలకి వాళ్ళ ఫ్యామిలీతో స్పెండ్ చేయలేరు కదా. అట్లీస్ట్ మనం ఆ, ఇలా ఇంట్లో, I mean ఇలా అపార్ట్మెంట్స్లో కానీ లేకపోతే ఒక వీధిలో వాళ్ళందరూ కలిపి చేసుకోవడం అదొక డిఫరెంట్ ఎనర్జీని ఇస్తుంది, ఒక పాజిటివిటీని ఇస్తుంది అండ్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనసుకి. సో అలా వాళ్ళందరూ మంచి చేసుకుంటున్నారనమాట. సో we were like మేమేంటంటే వెళ్ళిన వెంటనే వాళ్ళ వెల్కమింగ్ వాజ్ రియలీ ఎంత బాగుందంటే, ఎంత బాగా మాట్లాడారో, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అంటే మేము ఎక్కడి నుంచి ఏంటి అంతా మాట్లాడి, because వాళ్ళందరినీ చూడటం మేము కూడా ఫస్ట్ టైం. ఆబ్వియస్లీ వాళ్ళు మాతో మాట్లాడుతున్నప్పుడు నేను వీడియో రికార్డ్ చేయలేదు. ఆ, అంటే ఇబ్బందిగా ఉంటుంది కదా ఎవరికైనా, నాకు ఫస్ట్ ఇబ్బందిగా ఉంటుంది. And I don't know if they are okay with I mean featuring in my channel or anything else. So అలా I did not want, అంటే ఆ ఫస్ట్ థింగ్ నాకు ఆ మైండ్లో రికార్డ్ చేయాలి అని కూడా రాలేదనమాట. సో వెళ్తున్నప్పుడు రికార్డ్ చేశాను. బట్ చాలా బాగుండింది. అంటే భోగి రోజు మేము అలా, లాస్ట్ ఇయర్ భోగి అసలు అంత బాగా జరగలేదు. జస్ట్ మేము మేము మేమే ఆ, మా ఇంటి ముందు ఆ, ఒక నాలుగు ఆ, చిన్న చిన్న కర్రలు ఏవో వేసుకొని అలా మాలో మేము సెలబ్రేట్ చేసుకున్నాము. కంపారిటివ్లీ అప్పటికన్నా ఈ ఇయర్ వాజ్ వెరీ స్పెషల్. ఎందుకంటే కొంచెం దూరంలో మంచిగా భోగి మంటలు, అక్కడ జనాలు, ఆ సౌండ్స్, I mean ఆ స్పీకర్ సాంగ్స్, ఆ వైబ్ అంతా బాగా నచ్చిందనమాట. సో అలా జరిగింది మా భోగి. ఇంకా అక్కడి నుంచి మేము సేమ్ మొత్తం రోడ్ అంతా అలా నడుచుకుంటూ వెళ్ళాం. అంటే చిన్నప్పుడు మేము ఏంటంటే ఏదైనా భోగి మ్, అంటే మన పర్టికులర్ ఏరియా దగ్గర భోగి అయిపోయిన తర్వాత మొత్తం ఒక నాలుగు వీధులు అన్నీ తిరిగేసే వాళ్ళం అనమాట. ఎక్కడెక్కడ భోగి మంటలు వేస్తున్నారో చూడడానికి. అండ్ అక్కడ బొట్లు పెట్టేసుకొని ఆ బొట్లతోనే మొత్తం మొహం అంతా నిండి, I mean నుదుటంతా నిండేదన్నమాట. సో అలా మాకు ఇప్పుడు అందరూ అందరికీ అంతే అనుకుంటా, మాకు ఒక గ్యాంగ్ ఉండేది, అందరం కలిసి అలా వెళ్ వెళ్ళడం అలా చేసేవాళ్ళం. ఇంకా ఇక్కడ కూడా మేము మొత్తం మా చుట్టుపక్కల అంటే ఆ స్ట్రైట్ రోడ్ అదంతా అలా వెళ్ళి ఆ, చూసామన్నమాట, ఎక్కడెక్కడ వేశారు ఏంటి అని చెప్పి. సో అంతా బాగా జరిగింది. ఇంకా ఇంటికి అయితే రిటర్న్ అయిపోయాము. ఇన్- ఆ, ఇంటికి వచ్చేసరికి ఎయిట్ అలా అయ్యింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. ఇడ్లీ ఇడ్లీ చేశాను. ఆ, నా ముందు vlog, I mean previous vlog చూస్తే నేను కొంచెం ఆ, ఈసారి డిఫరెంట్గా ట్రై చేశాను అనమాట. ఇడ్లీ ఆ, మినప్పప్పు అండ్ రవ్వ రెండు ఫోర్ అవర్స్ నానబెట్టేశాను. రెండు కలిపి కాదు, వేరే వేరేగానే. సో నానబెట్టిన తర్వాత గ్రైండ్ చేసిన, I mean మినపప్పు గ్రైండ్ చేసి రవ్వ వేసి కలిపాను.
కలిపిన తర్వాత అంటే చాలా సాఫ్ట్గా వస్తున్నాయని చా అందరూ చెప్తున్నారనమాట. సో let's try కదా అని చెప్పి నేను కూడా ట్రై చేశాను. ఇంకా ఎలా వచ్చే ఏంటి అనేది కూడా నేను చూపిస్తాను. ఇంకా I mean actually morning idli పెట్టడం రికార్డ్ చేశాను. ఆ తర్వాత మళ్ళీ కుదరలేదన్నమాట, అందుకని తర్వాత రికార్డ్ చేసినట్టున్నాను. సో ఇక్కడ ఏంటంటే భవిత్ కొంచెం ఆడుతున్నాడు అనమాట. ఈ బుక్స్ ఉన్నాయి కదా, కలర్స్ అవంతి ఇలా మనకి అమెజాన్లో దొరుకుతాయి, బాగానే ఎంగేజ్ చేయడానికి బాగుంటాయి అన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ఇంకా పక్కన ఇడ్లీ పెట్టేశాను కదా, సో చట్నీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. చట్నీ కోసం అదంతా I mean అన్నీ వేసుకొని ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఇంకా భవిత్ కొంచెం సేపు ఆడాడు కాడి తర్వాత వాడు తొందరగా లేచాడు కదా, కొంచెం క్రాంకీగా ఉన్నాడు. ఎత్తుకోమని అలా చేస్తుంటే ఇంకా ఎత్తుకొని రికార్డ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా టెన్ టెన్ ఓ క్లాక్కి లాగిన్ అయిపోవాలి కదా అని చెప్పి ఒక నాప్ అయితే తీసుకున్నారు. ఇంకా అలా ఆ తర్వాత ఇంకా రికార్డ్ చేయడం అస్సలు కుదరలేదనమాట, ఇంకా వర్క్ స్టార్ట్ అయిపోద్ది కాబట్టి ఆబ్వియస్లీ. ఇంకా ఏంటంటే ఆఫ్టర్నూన్ ఇది. సో ఆఫ్టర్నూన్ ఏంటంటే నేను నాకు ముందు రోజు కూడా నిద్ర లేదు, వన్ థర్టీ టూ అయిపోయింది పడుకునేసరికి. అండ్ భోగి రోజు ఎర్లీ మార్నింగే లేచేసాను. ఇంకా నాకు ఫుల్ హెడేక్ అయితే వచ్చేసింది, అందుకని నేను కూడా ఒక ట్వంటీ మినిట్స్ అలా పడుకుంటా అని చెప్పి త్రీ ఓ క్లాక్కి వెళ్ళి పడుకున్నాను అనమాట. సో బ్రే I mean నేను ఏంటంటే హెడేక్ వస్తే నాకు టీ కాఫీ అలవాటు లేదు కాబట్టి ఇలా I mean Bournvita అలా ఏమైనా తాగుతాను. ఒకవేళ అది లేకపోతే ఇంకా కాఫీ టీ కానీ తాగుతాను అనమాట. నెక్స్ట్ ప్రిఫరెన్స్ లాగా అలా పెట్టుకుంటాను. సో బోర్న్విటా ఉంది కాబట్టి ఇంకా నాకైతే బోర్న్విటా అండ్ మా హస్బెండ్ కోసం అయితే ఏమంటారు ఇది కాఫీ అయితే చేశాను. సో అలా మంచిగా కొంచెం అంటే ఇలా వేడివేడిగా ఏమైనా తాగితే ఇలా హెడేక్ అలా వచ్చినప్పుడు కొంచెం మనకి సెట్ అవుతుంది అనమాట. నాకైతే అలా అనిపిస్తుంది, మరి మీకు కూడా అలా అనిపిస్తుందో లేదో నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. సంథింగ్ అలా వేడివేడిగా అలా తాగుతూ ఉంటే కొంచెం బాగుంటుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఏ నాకేంటంటే అంత వేడిగా కూడా తాగలేను. చాలామంది వేడి వేడివి ఇష్టపడతారు తినడానికి కానీ తాగడానికి కానీ, నేనేంటో రివర్స్ అనమాట. సో కొంచెం చల్లారిపోవాలి, లేకపోతే గోరువెచ్చగా అయినా ఉండాలి, అప్పుడే తాగగలను. సో అలా ఇంకా మా హస్బెండ్ కోసం అయితే కాఫీ అండ్ నా కోసం బోర్న్విటా అయితే కలిపాను. మా హస్బెండ్ అయితే షుగర్ అస్సలు తాగరు, నేను మాత్రం నాకు తాగింది తక్కువే అయినా ఇంకా షుగర్ అయితే షుగర్ లేకుండా అస్సలు తాగలేను, కొంచెం అయినా వేసుకుంటాను అనమాట. అలా కొంచెం వంటగదిలోనే నించొని తాగుతున్నాము. మా హస్బెండ్ అయినా నేనైనా దొంగచాటుగానే తాగాలి టీ ఆర్ కాఫీ అయినా ఏం తాగినా, ఎందుకంటే భవిత్ చూసాడంటే వాడు అడుగుతాడనమాట. సో పిల్లలకి అంత మంచిది కాదు టీ కాఫీస్ అవన్నీ. సో మేము ఇవ్వకుండా ఉండడానికి అలా మేము వాడికి కనిపించకుండా తాగేస్తామన్నమాట. ఇంక ఇక్కడైతే నేను అక్కడ కాఫీ I mean Bournvita తాగిన తర్వాత ఇక్కడ భవిత్ వాడికి మొత్తం ఏ టు జీవి ఉంటాయన్నమాట పజిల్ లాగా. సో అవి చేపిస్తున్నాను ఆ యాక్టివిటీ. సో మీరు కూడా అంటే ఇవి చాలా హెల్ప్ అవుతాయి ఎంగేజ్ చేయడానికి కానీ, కొంచెం సేపు అన్నీ మనం అక్కడ పెట్టేస్తే వాళ్ళే తీసి పెట్టడం అదంతా ఉంటుందన్నమాట. సో వాడు ఏంటంటే ఫస్ట్ ఆల్ఫాబెట్స్, తర్వాత ఫ్రూట్స్, అలా ఒకటి ఒకటి అవొకటి అలా తీసి పెట్టడం అలాంటివన్నీ చేస్తాడు. అంటే సరిగ్గా మూడ్ లేనప్పుడు. అదే మంచిగా ఉన్నాడు అని అంటే బాగానే పెట్టేస్తాడు అనమాట. సో అలా ఉంటుంది వాడి మూడ్ బట్టి. సో చూసారా, అక్కడేమో ఫోర్ పెట్టాడు, కొన్ని పెట్టాడు. తర్వాత మళ్ళీ ఇక్కడ ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఇమ్మని అడుగుతున్నాడు. సో అలా ఉంటుంది మా వాడితో. ఇంకా ఆ రోజు ఏంటంటే మాకు ఈవినింగ్ మా పై ఫ్లోర్లో ఆంటీ వాళ్ళు వాళ్ళ మనవడికి ఇలా భోగిపళ్ళు పోద్దాం పోస్తున్నారనమాట, పోస్తారు అని చెప్పి పిలిచారు, మమ్మల్ని ఇన్వైట్ చేశారు. సో నాకేంటంటే అసలు గుర్తులేదు, సడన్గా గుర్తొచ్చింది. ఫైవ్ థర్టీకి వాళ్ళు రమ్మన్నారనమాట. సో నాకు అప్పటికే టెన్ టు సిక్స్ అయిపోతుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అప్పటికప్పుడు భవిత్ని తీసుకొని వెళ్ళాను. యాక్చువల్లీ నా ప్లాన్ ఏంటంటే భవిత్ కూడా భోగిపళ్ళు వేయాలి అని, బట్ ఏంటో ఈ ఇయర్ కుదరలేదు, లాస్ట్ ఇయర్ కూడా అలానే అయింది. సో ఏంటో కొంచెం లిటిల్ డిసప్పాయింట్మెంట్, ఎందుకంటే మా husband back to back morning నుంచి నైట్ ఈవినింగ్ వరకు మీటింగ్స్లోనే ఉన్నారు. ఇంకా సెవెన్ సెవెన్ థర్టీకి బయటకు వచ్చారనమాట. ఇంకా ఆ టైంలో ఏమేస్తాం చెప్పండి. అండ్ సంక్రాంతి రోజు షాపింగ్ కూడా, అంటే వెజిటేబుల్స్ అవన్నీ ఏం తీసుకోలేదు, ఇంకా అవన్నీ ఉన్నాయి, ఇంకా ఇప్పుడు అవ్వదు అని చెప్పి అలా ఇంకా స్కిప్ చేసాము, నెక్స్ట్ ఇయర్ చూద్దాంలే అన్నట్టు. ఇంకా ఆ తర్వాత పైకి వెళ్ళి ఆ భోగిపళ్ళు ఈవెంట్ అదంతా చూసి ఇంకా ఇంటికైతే రిటర్న్ అయ్యాము. మంచిగా రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారనమాట. సో భవిత్కి అయితే ఆడుకోవడానికి అవన్నీ ఇచ్చారు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.